శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రం ఇరువది ఒకటవ అధ్యాయం విహెచ్ ఠాకూర్ అనంతరావు పాటంకర్ పండరీపురము ప్లేడలు వీరి కథలు ఈ అధ్యాయములో పంతు వినాయక హరిశ్చంద్ర ఠాకూరు అనంతరావు పాటంకర్ పండరీపురపు ప్లీడరు గూర్చిన కథలు చెప్పాను ఈ కథలన్నీ ఆనందదాయకమైనవి ఇవి సరిగా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గములకు దారి చూపును ప్రస్తావన సామాన్యముగా మన గత జన్మ పుణ్య సముపార్జనము వలన మహాత్ముల సాంగత్య భాగ్యము పొంది దాని వలన మేలు పొందిదము దీనికి ఉదాహరణముగా హేమాట్ పంతు తన సంగతినే చెప్పుచున్నాడు బొంబాయి దగ్గరగానున్న బాంద్రాకు ఇతడు చాలా కాలం గా నుండెను అక్కడ వీరు మౌలానాయన మహమ్మదీయ మహాత్ముడు నివసించుచుండెను అనేక మంది హిందువులు పారశీకులు ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండెమాడ్పంతు పురోహితుడు ఇనుస్ పీరు మౌలానాను దర్శించమని అనేకసార్లు హేమాడ్పంతుకు చెప్పాను కాని ఏవో కారణముల చేత హేమాడ్పంతు ఆ మహాత్మును దర్శించలేకపోయాను అనేక సంవత్సరముల తరువాత అతని వంతు వచ్చాను అతడు సిరిడీకి పోయి శ్రీ సాయి దర్బారులో శాశ్వత స్థానమును పొందెను దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించదు కేవలం అదృష్టవంతులకే ఇట్టిది లభించరు యోగేశ్వరుల వ్యవస్థ అత్యంత ప్రాచీన కాలము నుండి ప్రపంచమున యోగీశ్వరుల వ్యవస్థయున్నది అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు వారు అనేక చోట్ల పనిచేసినను అందరూ ఆ భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చెదరు కాన ఒకరు చేయినది ఇంకొకరికి తెలియను ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసేదరు దీనిని బోధించుటకు ఒక ఉదాహరణము ఈ దిగువ కలదు విహెచ్ ఠాకూర్ వీరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా నుండరి ఆయన ఒకనొకప్పుడు బెళగాం సమీపందలి వడ్గామను ఒక సర్వే పార్టీతో వచ్చాను అక్కడ అప్పాయను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించాను ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరమును వేదాంత గ్రంథమును సభలోనున్న వారికి బోధించుచుండెను ఠాకూరు పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి ఈ పుస్తకమును నీవు చదువువలను నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కునకు పోయినప్పుడు నీ అదృష్టవశమున నీకొక గొప్ప మహాత్ముని దర్శనము కలుగును వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు నీ మనస్సునకు శాంతి ఆనందములు కలుగు చేసేదరు ఆ తరువాత ఠాకూరు జున్నరుకు బదిలీ అయ్యను అచ్చటికి పోవుటకే నాన్హేఘాటు లోయను దాటి పోవలసి ఉండాను ఈ మిక్కిలి లోతైనది దానిని దాటుట చాలా కష్టం దానిని దాటుటకు ఎనుబోతు తప్ప ఇతర మీదూ ఉపయోగించరు కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతనికి బాధ కలిగాను అచ్చటి నుండి కళ్యాణుకు పెద్ద ఉద్యోగముపై బదిలీ అయ్యాను అటుట నానాసాహెబ్ చందోర్కరుతో పరిచయమగలిగాను ఆయన వలన సాయిబాబా గూర్చి అనేక సంగతులు తెలుసుకుని వారిని కాంక్షించెను ఆ మనుషుడి దినమే నానాసాహెబ్ సిరిడి పోవుటకు నిశ్చయించుకొనెను కావున ఠాకూరును కూడా తనతో రమ్మని అడిగాను ఠాకూరు తనకు ఠానాలో సివిల్ కేసు ఉండుటచే రాలేనని చెప్పాను అందుచే నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళెను ఠాకూర్ టానాకు వెళ్ళెను కాని అచ్చట కేసు వాయిదా పడెను అతడు నానాసాహెబ్ వెంట సిరిడీకి వెళ్ళకపోవటచే మిక్కిలి పశ్చాత్తాపము పడెను అయినప్పటికీ సిరిడీ వెళ్ళెను అంతకు ముందు రోజే నానాసాహెబ్ సిరిడి విడిచిపెట్టినని తెలిశాను ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి వారు ఠాకూరును బాబా వద్దకు తీసుకుని పోయేది అతడు బాబాను చూచి వారి పాదములకు నమస్కరించి మిక్కిరి సంతసించాను అతని కండ్లు ఆనంద భాష్పములు చేయనుండెను వడలు గగురు పుడిచెను కొంతసేపటికి సర్వజ్ఞులకు బాబా ఇట్లా నేను ఇచ్చటి మార్గము అప్పా బోధించు నీతులంత సులభము కాదు నాన్హే ఘాటులో ఎనుబోతుపోయిన సవారీ చేయుట కంటే కష్టము ఈ ఆధ్యాత్మిక మార్గము మిగుల కఠినమైనది దీనికి ఎంతో కృషి అవసరము ఠాకూరు ఒక్కరికే అర్థముగా ఆ మాటలు వినగనే అతడు అమితానంద పరవశుడయ్యాను యోగి చెప్పిన మాటలు యథార్థములని గ్రహించాను రెండు చేతులు జోడించి బాబా పాదములపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలనని ప్రార్థించాను అప్పుడు బాబా ఇట్ల నన్ను అప్పా చెప్పినదంతయూ నిజమే కానీ అవన్నీ అభ్యసించి ఆచరణలో పెట్టవలను ఊరకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము లేదు నీవు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకుని ఆచరణలో పెట్టవలను లేనిచూ ప్రయోజనం లేదు గురువనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము అని అనెను విచారసాగరములోని సిద్ధాంత భాగమాతడు చదివి ఉండను కానీ ఆచరణను సిరిడీలో నేర్చాను ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా ఈ సత్యమును బలపరచును అనంతరావు పాటంకర్ అనంతరావు పాటంకర్ అను పూనా పెద్ద మనుషుడొకడు బాబాను చూడగోరాను షిరిడీకి వచ్చి బాబా దర్శనము చేశాను అతని కండ్లు సందుష్టి చెందాను అతడు ఆనందించాను అతడు బాబా పాదములపై పడి తగు విధముగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లానెను నేను చదివి తిని వేదములను వేదాంతములను చదివి తిని అష్టాదశ పురాణములు వింటిని నా మనస్సునకు శాంతి కలుగుటలేదు కనుక నా పుస్తక జ్ఞానమంతయు నిష్ప్రయోజనము పుస్తక జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటే మేరు మనస్సు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము నీ దృష్టి వలన నీ మహత్తరమైన మాటల వలన నీవు శాంతి ప్రసాదింతువని వింటిని అందుచే నేను చెటుకు వచ్చితిని కావున నాయందు దాక్షిణ్యము చూపుము నన్ను ఆశీర్వదించుము అనెను అప్పుడు బాబా ఒక నీతి కథను ఈ విధముగా చెప్పెను తొమ్మిది ఉండల గుర్రపు నీతి కథ నవవిధ భక్తి ఒకనాడు ఒక వర్తకుడు ఇక్కడికి వచ్చాను అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేశాను అది తొమ్మిది ఉండలుగా పడెను జిజ్ఞాసమైన ఆ వర్తకుడు పంచిపొంగు సాచి తొమ్మిది ఉండలను అందులో పెట్టుకునేను ఇట్లు అతడు మనస్సును కేంద్రీకరించగలిగాను ఈ మాటల అర్థమును పాటంకర్ గ్రహించలేకుండాను అందుచే అతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కరను ఇట్లు అడిగాను ఆ మాటలలో బాబా ఉద్దేశ్యమేమి కేల్కర్ ఇట్లు జవాబిచ్చెను నాకు కూడా బాబా చెప్పినదంతయూ తెలియదు కాని వారి ప్రేరణ ప్రకారము నాకు తోచినది నేను చెప్పెదను ఆడగుర్రమనగా ఇచడ భగవంతుని అనుగ్రహము తొమ్మిది ఉండల లద్దీ అనగా నవవిధ భక్తులు అవి ఏమన శ్రవణము అనగా వినుట కీర్తనము అనగా ప్రార్థించుట స్మరణం అనగా జ్ఞప్తి అందించుకునుట పాద సేవనం అనగా పాద సంవాహనము అర్చనమనగా పూజ నమస్కారం అనగా వంగి నమస్కరించుట దాస్యము అనగా సేవ సఖ్యత్వం అనగా స్నేహము ఆత్మ నివేదన అనగా ఆత్మను సమర్పించుట ఇవి నవవిధ భక్తులు వీనిలో ఏదైనా ఒక మార్గమును హృదయపూర్వకముగా అనుసరించిన జీడ భగవంతుడు సంతృష్టి చెందును భక్తుని గృహమందు ప్రత్యక్షమగును భక్తి లేని సాధనములన్నీ అనగా జపము తపము యోగము ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణ వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట మొదలుగునవి నిష్ప్రయోజనము భక్తియే లేనిచో వేదములలోని జ్ఞానము జ్ఞానియను గొప్ప ప్రఖ్యాతి నామమాత్రమునుకేచే భజన ఇవన్నీ వ్యర్థము కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే నీవు కూడా ఆ వర్తకుడు అనుకునము లేదా సత్యమును తెలుసుకున్నటకు ప్రయత్నించుచున్న వ్యక్తిని అనుకునము వానివలె నవవిధ భక్తులను ప్రోగు చేయము ఆతురతతో నుండము వానివలె నవ విధ భక్తులను ఆచరణలో పెట్టటకు సిద్ధముగానుండము అప్పుడే నీకు మనస్థైర్యము శాంతి కలుగును ఆ మరుసటి దినము పాటంకర్ బాబాకు నమస్కరించటకు పోగా తొమ్మిది గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేసేదివా లేదా అని ప్రశ్నించాను అతడు తాను నిస్సహాయుడు మాత్రమే వాణిని ప్రోగు నేను అప్పుడు బాబా శాంతి కలుగురని ఆశీర్వదించాను పాటంకర్ అపరిమితానంద పరితుడయ్యాను పండరీపురము ప్లీడరు ఒక చిన్న కథతో ఈ అధ్యాయమును ముగించదము ఆ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును ప్రజలను సరియైన మార్గమును పెట్టుటకు వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞత్వమును ఉపయోగించుచుండాను ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడర్ వచ్చాను అతడు మసీదునకు పోయి సాయిబాబాను దర్శించాను వారి పాదములకు నమస్కరించాను అడుగుకుండగనే దక్షిణ ఇచ్చాను జరుగుచున్న సంభాషణలు వినుటకు ఒక మూల కూర్చుండాను బాబా అతని వైపు ముఖము త్రిప్పి ఇట్ల నేను ప్రజలు ఎంత టక్కరులు వారు పాదములపై పడదరు నిందించెదరు ఇది చిత్రము కాదా ఆ మాటలు ప్లేడరుకు సూటిగా తగిలినవి ఎవరికీ బాబా మాటలలోని అంతరార్థం బోధపడలేదు ప్లేడరు మాత్రము గ్రహించాను కాని అక్కడ ఏమయూ మాట్లాడలేదు వాడాకు పోయిన పిమ్మట ప్లేడరు కాకాసాహెబ్ దీక్షితతో ఇట్లనియను బాబా యదార్థమే ఆ బాణము నాపై ప్రయోగించిది అది నాగూర్చియే నేనెవరినీ నిందించకూడదు తృణీకరించరాదని బోధించుచున్నది పండలీపురం సబ్జెట్ నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చాను ఇచ్చటనే మకాము చేశాను ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీని గూర్చి వివాదము జరిగాను రోగముచే బాధపడుచున్న సబ్జెక్టి ఔషధమును సేవించక షిరిడీకి పోయిన మాత్రమున బాగోగునా అని మాట్లాడుకుని సబ్జెక్ట్ని వ్యాఖ్య చేసేది సాయిబాబాను నిందించేది నేను కూడా అందుకొంత భాగము తిని నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించాను ఇది నాకు దూషణ కాదు నాకిది ఆశీర్వచనమే ఇది నాకు ఒక ఉపదేశము నేనిక మీదట ఎవరినీ దూషించరాదు ఎవరినీ నిందించరాదు ఇతరుల విషయములో జోక్యము కలుగు చేసుకొనరాదు పండరీపురమునకు సిరిడి మూడు వందల మైళ్ల దూరముననున్నది బాబా సర్వజ్ఞుడొకటచే పండరీపురములో ప్లేడర్ల విశ్రాంతి గదిలో ఏమి జరిగినో తెలుసుకుని ఈ నడుమునున్న స్థలము నదులు అడవులు పర్వతములు వారి సర్వజ్ఞత్వమును కడ్డుపడలేదు వారు సర్వమును చూడగలిగిరి అందరి హృదయములలో గల దానిని గలిగిరి వారికి తెలియని రహస్యమేదియూ లేదు దగ్గరనున్నవి దూరముగా ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలయ వారికి తేట తెల్లము ఎవడైనా దూరముగా దూరముగాని దగ్గరగా గాని ఉండనేమో బాబా సర్వాంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకున్నటుకు వీలు లేదు దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకునను ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానము చేయరాదు అట్లు బాబా అతని దుర్గుణమును పోగట్టి సన్మార్గమునందు పెట్టెను ఇది ఒక ప్లీడరును గూర్చినదైనప్పటికీ అందరికీ వర్తించను కాబట్టి ఈ కథ బోధించే నీతిని జ్ఞప్తి అందించుకుని మేలు పొందేదముగాక సాయిబాబా మహిమ అగాథము వారి లీలలు కూడా అట్టివే వారి జీవితము అట్టిదే వారు పరబ్రహ్మము యొక్క అవతారమే శ్రీ సాయినాథాయ నమ ఇరవది ఒకటవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభంభవ